వినాయక చవితి సందర్భంగా సామూహిక నిమజ్జనం కోసం నెల్లూరు ఇరుకళల పరమేశ్వరి దేవస్థానం గణేష్ నిమజ్జన ఘాటు వద్ద ఏర్పాట్లు సర్వం సర్వం సిద్ధం చేశామని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తెలిపారు. హైదరాబాద్ తరహా సామూహిక నిమజ్జనం కోసం ఏర్పాట్లు చేస్తున్నామని ప్రజలందరూ సహకరించాలన్నారు. భక్తులకు ఏ ఇబ్బంది కలగకుండా నిరంతరం పర్యవేక్షిస్తున్నామన్నారు. అధికారులు గణేష్ ఉత్సవ కమిటీ సమన్వయంతో వినాయక చవితిని వైభవంగా నిర్వహిస్తామని, నిమజ్జన కార్యక్రమాన్ని విజయవంతం చేస్తామన్నారు. గణేష్ ఉత్సవ కమిటీ అధ్యక్షులు పిట్టి సత్యనాగేశ్వరరావు, గౌరవ అధ్యక్షులు బయ్యా వాసు, సభ్యులు వేలూరు మహేష్, నలభై ఒకటవ డివిజన్ టీడీపీ ఇన్ఛార్జ్ పాలూరు నాగేశ్వరరావు పాల్గొన్నారు.
వినాయక చవితి ముందస్తు వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు ఐదో తారీఖు, ఏడో తారీఖున వినాయక చవితి అవుతుంది. ఆ ఏడో తారీఖు వినాయక చవితి రోజు ఇళ్లలో ఎవరైతే చిన్న చిన్న గణేష్ విగ్రహాలు పెట్టుకుంటారో ఆ ఇళ్లలో పెట్టుకున్నటువంటి వారందరూ కూడా నిమజ్జనానికి ఏడో తారీఖు సాయంత్రం రావటం జరుగుతుంది. ఇక నెల్లూరు నగర రూరల్ నియోజకవర్గాల్లో పెద్ద బొమ్మలు తొమ్మిదో తారీఖు కొన్ని వస్తాయి. కానీ అందరికీ సింహపురి గణేష్ ఉత్సవ సమితి కానీ, స్థానిక ఎమ్మెల్యేగా నేను కానీ, అన్ని రాజకీయ పార్టీలు కూడా ఈ యొక్క వీధుల్లో సెంటర్లలో పెట్టే పెద్ద పెద్ద విగ్రహాల నిర్వాహకులందరికీ ఒక పిలుపునిచ్చాం. హైదరాబాద్ తరహాలో ఒకే రోజు నిమజ్జనం జరిగితే బాగుంటుంది. ఆ భాగ్యనగర్ తరహాలో ఒకే రోజు నిమజ్జనం చేసేదానికి సింహపురి గణేష్ ఉత్సవ సమితి పార్టీలకి, కులాలకి, మతాలకి అతీతంగా పదకొండో తారీఖు నిర్ణయించింది. పదకొండో తారీఖు రమ్మని చెప్పడం జరిగింది. అయినా కొంతమంది తొమ్మిదో తారీఖు కూడా అంటే మూడో రోజు వచ్చే అవకాశం ఉంది. ఏడో తారీఖున ఆ ఇళ్లలో బొమ్మలు పెట్టుకున్నారో వారు వచ్చే అవకాశం ఉంది. అందుకే రేపు సాయంకాలం ఆరో తారీఖు సాయంకాలం ఆరు గంటల కల్లా ఏర్పాట్లు గణేష్ ఘాట్లో సర్వం సిద్ధం. నెల్లూరు.